ఓం శ్రీ కోటిలింగేశ్వరాయ నమః. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్ర కేంద్రంగా కోటి పార్థవలింగార్చన కార్యక్రమాన్ని గత సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాలను పురస్కరించుకుని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఐదు వందల కార్యస్థానాల్లో పుట్టమన్నిచ్చి koti lingalu చేయమని కోరగా భక్తులందరూ కూడా సమిష్టిగా దేవాలయం కేంద్రంగా, కార్యస్థాన కేంద్రంగా, గృహ కేంద్రంగా అవకాశాన్ని బట్టి వారు ఓం నమః శివాయ శివపంచాక్షరి నామస్మరణ చేసుకుంటూ, కొన్ని ప్రాంతాల్లో భజన కార్యక్రమాలు చేసుకుంటూ, కొన్ని ప్రాంతాల్లో లలితా సహస్ర పారాయణ చేసుకుంటూ ఆ కోటి పార్థలింగాలు తయారు చేశారు. koti lingalu వస్తాయని ఆశిస్తే రెండు కోట్ల పది లక్షల లింగాలు చేసి వారి యొక్క భక్తిని చాటుకున్నారు. మహాశివరాత్రి పర్వదినం రోజున ఆ రెండు కోట్ల పది లక్ష పది లక్షల శివలింగాలకి అర్చనాభిషేకాలు జరిగి మరుసటి రోజు ఉదయము మన పరమ పవిత్రమైన ఉత్తరవాహినిగా శైవక్షేత్రంగా ప్రవహిస్తున్న కృష్ణానది నిమజ్జనం జరిగింది. ఎంతోమంది భక్తులు వచ్చే సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి స్వామీజీ అని కోరగా మాన్యశ్రీ శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్ర మేనేజర్ గారైనటువంటి కాపు శ్రీనివాసరావు గారు కూడా ఎంతోమంది ఫోన్ల ద్వారా కోరగా కమిటీ పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. మరింత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని మనం చేద్దాం. ఈసారి ఐదు కోట్ల శివలింగాలతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం అని చెప్పేసి ఆలోచన చేశాం. సుమారుగా రెండు వేల కార్యస్థానాల్లో ఈసారి పుట్టమన్ను ఇస్తాము. మీరందరూ కూడా శివపంచాక్షి నామస్మరణతో శివలింగాలు తయారు చేయండి. మహాశివరాత్రి పర్వదినం రోజున పంచకోటి పార్థవలింగాలకి అర్చనాభిషేక కార్యక్రమాలు మనందరం చేసుకుందాము. గత సంవత్సరం ఎంతో ఉత్సాహంగా మనం చేసుకున్న ఒకటి రెండు చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని కూడా సరిదిద్దుకుని మరింత మెరుగ్గా ఈ సంవత్సరం కార్యక్రమం రూపకల్పన చేయడానికి సిద్ధం చేస్తున్నాం. యథాప్రకారం భక్తులందరూ కూడా సహకరిస్తూ అందరం కలిసిమెలిసి ముందుకు సాగుదాం. శుభం భూయాత్.